ఆయన chandrababu నాయుడు గారు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా పోయారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో ప్రధానమంత్రి అపాయింట్మెంట్ రేపు ఉదయమే ఉన్నందువల్ల ఈరోజు ఈవినింగ్ వెళ్ళారు. రెండింటి మధ్య అదే తేడా ఉంది. ఈయన రాష్ట్రాన్ని రిప్రజెంట్ చేస్తున్న ముఖ్యమంత్రిగా ఈయన వెళ్ళారు అఫీషియల్ దీని మీద. ఆయనేమో తన రాజకీయ పనుల కోసము తన వ్యవహారాల కోసం ఆయన పోయినట్టున్నారు. అది తేడా ఉంది.
అంటే బీజేపీకి టీడీపీకి పొత్తు అనే చర్చ జరుగుతుంది. ముగ్గురు కలుస్తారు, మళ్ళా జనసేన, టీడీపీ, బీజేపీ అనేది విస్తృతంగా ప్రచారం జరుగుతుంది. ఈ ఈక్వేషన్స్ని ఎలా చూస్తా ఉన్నారు?
అది అంటే బలహీనత ఏద ఏ స్థాయిలో ఉంది, chandrababu ఎంత బలహీనంగా ఉన్నాడు, లేదా ఆయన పార్టీ తెలుగుదేశం పార్టీ ఎంత బలహీనంగా ఉంది అనేదానికి అంతకుముందు ఆయన పొత్తుల కోసం ఏ టు జెడ్ అన్ని పార్టీలు ఏదర్ నైతికంగా స్ట్రైట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ పరోక్షంగా కానీ pawan kalyan గారితో మొదలుపెట్టి చేసుకుంటున్న వ్యవహారం ఇప్పుడు బీజేపీతో కూడా పోయి ఏదో ఏదో ఒక రకంగా వాళ్ళతో పొత్తు పెట్టుకోవాలని చూసుకోవడంలో ఆయన బలహీనత బయటపడుతుంది. అది బలం అనుకుంటే ఏం హెల్ప్ చేయలేము. బలం అంటే నిజంగా పొత్తుల కోసం తను వెంటబడాల్సిన అవసరం లేదు. ఓ బలహీనమైన స్థానం నుంచి ఓ వెంటిలేటర్ మీద ఉన్న పార్టీ బింకంగా ప్రజల దృష్టిలో ఓ బలమైన దీనిగా కనపడడం కోసం చేస్తున్న డెస్పరేట్ అంటే నిస్పృహతో కూడిన ఒక ప్రయత్నంగా కనిపిస్తుంది chandrababu నాయుడు చేస్తున్నది.
షర్మిల గారు అనేక వ్యాఖ్యలు చేశారు. డిఎస్సి ఆరు వేలు పోస్ట్ చేయడం అనేది నిరుద్యోగుల్ని మోసం మోసం చేయడమే అని, అదేవిధంగా స్పెషల్ స్టేటస్ సంబంధించి పోరాడట్లేదని విమర్శలు చేస్తా ఉన్నారు. ఎలా చూస్తున్నారు కాంగ్రెస్ చేస్తున్న వ్యాఖ్య?
టీడీపీ ఆఫీస్లో chandrababu నాయుడు స్క్రిప్ట్ ఏది ఉందో అది ఆమె చదువుతున్నారు. దానికి ఒక ప్రత్యేకమైన ఇది, ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఆమె ఉన్నది లేదు, సమస్యలను ఆకలింపు చేసుకున్నది లేదు. పది రోజులు పదిహేను రోజుల క్రితము ఇక్కడ అడుగు పెట్టిన రోజు నుంచి chandrababu నాయుడు కానీ pawan kalyan కానీ ఏం మాట్లాడుతున్నారు అదే మాటలు ఇంకొంచెం అగ్రెసివ్గా మాట్లాడడం అనేది ప్రాక్టీస్ చేసినట్టున్నారు, అదే చేస్తున్నారు. దానికి ఏమి విమర్శ అంటే chandrababu నాయుడు ఏం మాట్లాడిస్తున్నాడు అవి మాట్లాడుతున్నప్పుడు దానికి ప్రత్యేకంగా సపరేట్గా ఇచ్చేయాల్సిన రిప్లై ఇవ్వాల్సిన అవసరం ఉందని కూడా అనుకోవట్లేదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ పార్టీగా కాంగ్రెస్ ఉనికి లేదు. ఆమెకు సంబంధించినంత వరకు ఒక అద్దె మైక్ లాగా ఇక్కడ వచ్చి షర్మిలమ్మ గారు మాట్లాడుతున్నారు. అది chandrababu నాయుడు ఏమనాలనుకుంటున్నాడో అవన్నీ ఆమె గొంతులోంచి వస్తున్నాయి. దానికి ఏదైనా ఇస్తే ఆయనకు రిప్లై ఇవ్వడం ఇస్తున్న దాంట్లోనే దీనికి సమాధానం ఉంటుంది. chandrababu నాయుడుకి ఇస్తున్న రిప్లైలో
Sir, India India Today
Sir, India Today survey ఒకటి వచ్చింది సార్. ఇండియా టుడే సర్వే కొద్దిసేపు క్రితం రిలీజ్ అయింది. పదిహేడు ఎంపీ సీట్లు టీడీపీకి, ఎనిమిది మాత్రమే మీ పార్టీకి వస్తాయని చెప్పి ఒక సర్వే విడుదల చేస్తుంది. ఏం చెప్తారు?
అది సీ ఓటర్ అనే సంస్థ చేస్తున్నది. ఆ సంస్థ గతంలో కూడా టూ థౌజండ్ నైన్టీన్లో కూడా I think మార్చిలో చేసిన దాంట్లో ముప్పై ఐదు శాతం ఓట్లు మాకు, నలభై ఒకటో నలభై రెండు శాతము టీడీపీకి ఇచ్చినట్టు గుర్తున్నారు. అలాగే పదిహేను సీట్లు టీడీపీకి, పది సీట్లు మాకు ఇచ్చినట్టు గుర్తు. ఇంకొక అడుగు ముందుకేసి ఎగ్జిట్ పోల్ అంటే అది ఫైనల్ ఇదే అయ్యాక ఆ రోజు ఇచ్చిన దాంట్లో మాకు పదకొండు, టీడీపీకి పద్నాలుగు ఇచ్చినట్టు నాకు గుర్తు. ఇంకా దాని విశ్వసనీయత, ఎందుకంటే రిజల్ట్ ఏందనేది అందరికీ తెలిసిందే. ఇరవై రెండు మాకు వచ్చాయి, మూడు టీడీపీకి వచ్చాయి ఆ రోజు. అలాగే పర్సంటేజ్, ఓట్ పర్సంటేజ్ మాకు వచ్చింది fifty percent, forty nine point one fifty percent మాకు వచ్చింది. వాళ్లకు I think seven eight percent తేడా ఉన్నట్టుంది, అంత ఎగ్జాక్ట్ గుర్తులేదు. అంటే that is the వాళ్ళ క్రెడిబిలిటీ ఏదనేది అక్కడే ఇదవుతుంది. రెండవది, అలా అంటే మీరు అనొచ్చు, మరి మిగిలిన సర్వేలు మీకు అనుకూలంగా ఉంటే ఇది అవుతున్నారు కదా. అల్టిమేట్గా ఎంత కాన్ఫిడెంట్గా మేము మూవ్ అవుతున్నాము, జగన్మోహన్ రెడ్డి గారు మూవ్ అవుతున్నారు, ఎంత డెస్పరేట్గా చంద్రబాబు నాయుడు లేదా టీడీపీ మూవ్ అవుతుంది, అందరినీ కలిపి కట్టుకొని ఈ పక్క నుంచి ఆ పక్క వరకు నేను ఇంతకుముందు అన్న డైరెక్ట్ ఇండైరెక్ట్గా ప్రజల ముందుకు పొత్తులతో పోయి ఓ ప్రజెంట్ చేసి ఒక యూనిఫైడ్ దీని కింద నాలుగు ఓట్లు దండుకోవాలనే ప్రయత్నం అదెట్లా చేస్తుంది. సోలోగా సింగిల్ హ్యాండెడ్గా ఈ ఐదేళ్లలో మేము చేసిన పనులు ఇవి అని చెప్తూ ప్రజల బ్లెస్సింగ్స్ కోరడానికి మేము ఎంత కాన్ఫిడెంట్గా పోతున్నాం. ఈ రెండు మెయిన్ చూస్తే మీకు ఈ సర్వేలు వీటి గురించి పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం ఉంటుందని నేను అనుకోనమ్మా. Reality is this, reality is only one thing. రాష్ట్ర ప్రజల ముందు చాలా లిమిటెడ్ ఆప్షన్ ఉంది, ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారు కావాలన్నా చంద్రబాబు నాయుడు గారు కావాలన్నా నెక్స్ట్ సీఎం, ysrcp కావాలన్నా టీడీపీ కావాలన్నా. పద్నాలుగు పంతొమ్మిది మధ్య టీడీపీ పాలన చూశారు, చంద్రబాబు నాయుడు గారి పాలన చూశారు. పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య అంటే ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారి పాలన, ysrcp పాలన చూస్తున్నారు. వాళ్ళు బేరీజు వేసుకోగలరు, ఇవ్వగలరు. మనం పైన ఎంత డస్ట్ దుమ్ము లేపినా, ఎన్ని పొరలు గమ్మినా ఆఖరికి రియాలిటీ అది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజలు రేపు వ్యవహరిస్తారని, ఓటు వేస్తారని, చేసిన పనులే మాకు ఆ బ్లెస్సింగ్స్ ఇప్పిస్తాయని మా నమ్మకం.
బీజేపీ నన్ను తిట్టిన చంద్రబాబు మళ్ళీ పోయి బీజేపీ నేతలను కలవడాన్ని ఎలా చూడాలి?
అది ఆయన ఆన్సర్ ఇవ్వాలి. పైగా ఈయన డెస్పరేట్గా పోయి వాళ్ళు ఈయన పొత్తు కోసం వెంపర్లాడుతున్నట్టు బిల్డప్ వాళ్ళ పత్రికల్లో. వీళ్ళు పెద్ద ఇష్టపడట్లేదు పాపం, వాళ్ళకు భాష రాక కాబట్టి ఢిల్లీలో అమిత్ షాకు వాళ్ళకి అర్థం కాదేమో. ఇక్కడ ఆ పార్టీ బీజేపీ పార్టీ నాయకులకు గొంతు లేదో, లేదా గొంతు అంతా అద్దె మైకులు అంటే చంద్రబాబు మనుషుల చేతిలోనే ఉన్నందువల్ల వాళ్ళు ఏం అనలేకపోతున్నారు. కానీ పాపం ఇంత బతుకు బతికిన బీజేపీకి ఎంత అవమానం అనిపిస్తుంది. నిన్న ఈరోజు పత్రికల్లో చూస్తే వాళ్ళు వెంబడి పడితే చంద్రబాబు పోయినట్టుంది.
కానీ యాక్చువల్ సీన్ రివర్స్ ఉంది, మీరు గమనించి ఉంటారు. ఆయన నిన్న హడావుడిగా పోయినాడు, అక్కడే ఉన్నట్టున్నాడుగా, ఎవరెవరితో మంతనాలు జరుపుతున్నాడు. సరే, ఆ వ్యవహారాలు ఎట్లా పోతే మేము అనేది మాకు కనపడుతున్నది ఒక్కటే, ఆయన ఎన్ని ఏది పెట్టుకున్నా ఆఖరికి వచ్చేసరికి ఫ్రంట్ ఫేస్ చంద్రబాబు నాయుడు అయితే కనపడుతుంటాడు. రేపు ముఖ్యమంత్రిగా ఈయన వస్తే ఎట్లుంటుంది అనేది గతంలోనే వరుసగా జరిగిన అనుభవాలు ఉన్నాయి కాబట్టి ప్రజల ముందు ఆ పప్పులు ఉడకవని మేము భావిస్తున్నాం.
సార్, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ కూలిపోతుందంటూ మన రాజ్యసభలో విజయసాయిరెడ్డి వ్యాఖ్యల్ని అక్కడ కొంతమంది కేసులు కూడా పెడుతున్నారు.
Thank you.
కేసీఆర్కి జగన్ ఉన్న అంతర బంధం బయటపడుతుందనే ఒక కామెంట్ ఆ పార్టీ మీద చేశారు.
దానికి దీనికి ఏం సంబంధం? కాంగ్రెస్ పార్టీ దానికి ఉన్న స్థానం ఏందో దానికి ఏదో ఆయన చెప్పే ప్రయత్నం చేశారు. దాంట్లో వాళ్ళు ఎక్కడ పెట్టినా వాళ్ళ బతుకంతా కూడా ఎంతసేపు డివైడ్ అండ్ రూల్లో ఉంటుంది, లేదా అక్కడ కాకపోతే ఇంకో దగ్గర ఇక్కడ వచ్చి వాళ్ళు చేస్తున్నారు పని. ఇవన్నీ చూశాక వచ్చిన రియాక్షన్ అది. దాని మీద వాళ్ళు ఏదో రియాక్ట్ దాని గురించి ఇది కావాల్సిన వస్తుంది. తెలంగాణకు సంబంధించినంత వరకు అది ఎంతకుముందు టీఆర్ఎస్ ఉన్నా, ఇంకో ఇప్పుడు ఈరోజు కాంగ్రెస్ ఉన్నా, that is irrelevant, that is relevant rather to only one extent. మనకు రిలేటెడ్ ఇంటర్ స్టేట్కి సంబంధించి ఏదైనా వస్తే అఫీషియల్గా డీల్ చేస్తాం. అంతకుమించి ఆ స్టేట్ వ్యవహారాలు ఏ స్టేట్, ఈ స్టేట్ వ్యవహారాలు ఈ స్టేట్. పార్టీల పరంగా పొలిటికల్గా అంటే కాంగ్రెస్ స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్ అనే కల్చర్ కానీ, దాంట్లో నుంచి వాళ్ళ వేధింపులు, వాళ్ళ హెరాస్మెంటు, వాళ్ళ కక్ష సాధింపు, వాళ్ళు చేసిన వీటన్నిటి వల్ల వచ్చిన రాజకీయ పార్టీగా ఆ అనుభవాలు మాకు ఎప్పుడూ ఉంటాయి. ఆ చేదు అనుభవం, వాళ్ళు ఇచ్చిన చేదు అనుభవం, మా నాయకుడిని అక్రమంగా అక్రమ కేసుల్లో అన్నాళ్ళు జైల్లో పెట్టడం కానీ, పవర్ కోసం ఏ లెవెల్కైనా ఇది పోవడం కానీ, ఈ ఇండియాలో మొదలైన harassment to the worst level తీసుకుపోయిన ఇది కానీ ఆ పార్టీ కాంగ్రెస్ పార్టీకి ఉంది. దాని ఫలితం కూడా వాళ్ళు అనుభవిస్తున్నారు ఈరోజు. ఈరోజు జీరో అయింది కాబట్టి దాని గురించి పెద్ద మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఎవరైనా కామెంట్ చేస్తే ఇదిగో ఈ అనుభవాల వల్ల వీటి వల్ల దాని మీద కామెంట్ చేసి ఉండొచ్చు.
సార్, ప్రైమ్ మినిస్టర్తో పాటు సీఎం గారు మిగతా అమిత్ షాతో కానీ మిగతా మంత్రులతో కానీ కలిసే అవకాశం ఉందా?
లేదమ్మా, మరి పోయినాక ఏదైనా ఉంటే ఎలాగో ఏది పోయినా ఇందులో దాపరికం ఏమి ఉండదు. స్టేట్ ఇంట్రెస్ట్ రీత్యానే ఆయన దాన్ని కలుస్తారు. గవర్నమెంట్ టు గవర్నమెంట్ రిలేషన్ మాత్రమే మా మధ్య ఉంటుంది. ప్రాజెక్ట్స్ రిలేటెడ్ మిగిలిన మినిస్టర్లు వాళ్ళు ఉంటే ఇరిగేషన్ రిలేటెడ్ కానీ ఫైనాన్స్ రిలేటెడ్ కానీ కలవచ్చేమో తెలియదు. అపాయింట్మెంట్ అయితే పీఎం గారిది ఉంది కాబట్టి ఆయన కలవడానికి వెళ్ళారు.
సార్, రాజ్యసభకు సంబంధించి క్యాండిడేట్స్ ముగ్గురు అనౌన్స్ చేసినట్టున్నారు దాదాపుగా వైసీపీ నుంచి.
Thank you.
టీడీపీ ఒక అభ్యర్థిని బరిలో పెట్టాలని ఆలోచన చేస్తుంది. సో మీరు ఏ రకంగా మీరు మూడు స్థానాలు గెలవగలనుకుంటున్నారా? మీ స్ట్రాటజీస్ ఏ రకంగా ఉన్నాయి?
ఏముందమ్మా వాళ్ళకి అసలు వాళ్ళకున్నది ఎఫెక్టివ్ నైన్టీన్ అనుకుంటా. ఒకవేళ మా ఎయిటీన్
ఎయిటీన్.
గంటాది రాజీనామా.
గంట అది అయిపోయి ఎయిటీన్. ఒక నలుగురు మా దగ్గర నుంచి వాళ్ళు పోయిన ఇప్పుడు డిస్క్వాలిఫికేషన్ ఇది ఫేస్ చేస్తున్న నలుగురు ఉన్నారు. ఓన్లీ అది తీసుకున్న ఎయిటీన్ ప్లస్ ఫోర్ అంటే ట్వంటీ టూ. వాళ్ళకి ఇరవై ఇరవై రెండు ఇరవై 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 రెండు రాక కావాలేమో నాకు తెలిసి రఫ్గా, నాకు పూర్తి నేను ఫాలో కాలే. కానీ అసలు ఎక్కడి నుంచి వస్తారు వాళ్ళు? అసలు ఆలోచన చేయడమే అనైతికం. ఒకవేళ వాళ్ళు చేస్తే ఏదో నాలుగో ఐదో ఉన్నాయనుకుంటే కక్కుర్తిపడి ఈ మధ్య మేము సీట్లు చేంజ్ చేస్తే ఎవరెవరు వేయచ్చని దాని వాళ్ళ ఆశలు పెట్టుకుంటే పెట్టుకోవచ్చు. ఇరవై ఓట్లు ఎట్ట తెచ్చుకుంటారు? ఇరవై ఓట్లు ఇరవై ఓట్లు అడిషనల్గా ఆ ప్రయత్నం చేయడంటే చేయడం అంటే హార్స్ ట్రేడింగ్కి ఏదన్నా డోర్స్ ఓపెన్ చేయాలని ఇంకో ప్రయత్నం చేస్తే డెస్పరేట్గా ఉంటుందేమో. కానీ అంత గ్యాప్ ఫిల్ చేయడం వాళ్ళ వల్ల కాదు. కాబట్టి ఎవడైనా ఓ తలమాసిన దిక్కుమాలిన ఆలోచన చేసి వీళ్ళు ఎవడైనా బకరాన్ని పట్టుకొచ్చి తీసుకొచ్చినా వాడి చిలుము వదలడం తప్ప ఏమి వేరే ప్రయోజనం ఉంటుంది అయితే మేము అనుకోవట్లా. అయితే నాలుగు రోజులు వీళ్ళు ఏదో దాని మీద ఈనాడు జ్యోతిలో వాటిలో స్టోరీసు ఉత్కంఠ అని చెప్పి అవి రాసుకొని ఆ ఆనందం, తాత్కాలిక ఆనందం పొందితే పొందొచ్చు.